నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై.
ఇప్పటిదాకా మొత్తుకుంటారు.
కంగ్రాచులేషన్ అన్న, మీకు వారిని ఆశీర్వదిద్దాం. రాజు నాయక్ అండ్ వారి ఫ్యామిలీకి. మరి కంగ్రాచులేషన్ మీ ఫ్యామిలీకి. అలాగే ముందు ముందు జరిగే, ఇప్పుడు మీకు 431 మార్కులు వచ్చినాయంటే ఇంటర్మీడియట్లో ఇంకా హార్డ్ వర్క్ చేసి స్టేట్ ర్యాంక్ రావాలని మనసారా కోరుతున్నా. ఆ దిశగా మీరు కూడా ప్రయత్నం చేయాలి. తల్లిదండ్రులు కూడా అదే విధంగా వారిని ప్రోత్సహించాలని కోరుతున్నాను. తర్వాత ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే విష్ణువర్ధన్‌కి కోరేది ఒక్కటే, ఈ నీ ప్రతిభ ఇక్కడికి ఆగద్దు. ముందు ముందు ఇంకా ప్రతిభ బాగా కనబర్చి ఐఏఎస్, ఐపీఎస్ లాంటి టార్గెట్ మన ముందు ఉన్నది, వాటిని సాధించే విధంగా కృషి చేయాలని కోరుతున్నాను. మరి సృజన, ఇక్కడికే నీ ప్రతిభను ఆగకుండా ముందు ముందు ఇంకా బాగా హార్డ్ వర్క్ చేసి మన ఆశయం నెరవేరేలాగా కృషి చేయాలని కోరుతూ.
సార్, సార్, కొంచెం, కొంచెం. మేడం, మేడం, మీరు మంచిగా, మంచిగా ఉండండి.
సంతోష్ అండ్ వారి కుటుంబానికి కూడా ప్రత్యేక శుభాకాంక్షలు. అలాగే మీ పిల్లలను ఇంటర్మీడియట్లో ఇంకా భారీ టార్గెట్ ఫిక్స్ చేసుకొని కష్టపడాలి. ఇంకా 10thలో హార్డ్ వర్క్తో పాటు ఇంటర్మీడియట్ మీ ముందు ఇంకా టార్గెట్ ఉన్నది. అందులో కూడా ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకొని ప్రతి సంవత్సరం ఇదే ఈ లిస్ట్లోనే మీరు ఉండాలి. అదే విధంగా తల్లిదండ్రులు కూడా అదే స్థాయిలో వారిని ప్రోత్సహించాలి. 501 మార్కులతో ముందంజలో ఉన్నారు. అలాగే ఇప్పుడు 10thలో వచ్చిన మార్కులతో సంతృప్తి చెందకుండా ఇంటర్మీడియట్లో భారీ టార్గెట్ను ఫిక్స్ చేసుకొని హార్డ్ వర్క్ చేసి వచ్చేసారి కూడా టాపర్ లిస్ట్లో మీరు ఉండాలని కోరుతున్నాం. ఒక్కసారి అమ్మాయికి గట్టిగా చప్పట్లతో ఆశీర్వదించి. చాలా ఆప్యాయంగా సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కూర్చోండి అమ్మా. సింగం సౌజన్య, ఇదే దీక్షతో నువ్వు ఇంకా హార్డ్ వర్క్ చేయాలమ్మా. ఇప్పుడు 10thలో ఇన్ని మార్కులు తెచ్చుకున్నావంటే వచ్చే ఇంటర్మీడియట్లో ఇదే స్ఫూర్తితో హార్డ్ వర్క్ వారిని మనం సెలెక్ట్ చేయడం జరిగింది. ఒక్కసారి గట్టిగా మన గర్జన్పల్లి జడ్పీహెచ్ఎస్ గర్జన్పల్లి స్కూల్లో చదివారు అభ్యర్థి. గట్టిగా ఒక్కసారి చప్పట్లతో ఆశీర్వదిద్దాం. రావాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈ సన్మానం జరుగుతున్నది, సన్మాన కార్యక్రమంలో మీరు భాగస్వాములు అవ్వాలని ఆహ్వానిస్తున్నా.
బానోత్ రత్నాకర్. తేజస్విని, అలాగే ఇదే స్ఫూర్తితో నువ్వు బాగా హార్డ్ వర్క్ చేసి ముందు ముందు నీ ఆశయం సాధించే వరకు కష్టపడాలని మనసారా కోరుతున్నాం. ఖచ్చితంగా ఇదే స్ఫూర్తితో మన గట్లపల్లి నుంచి ఇంకా అత్యున్నత స్థాయికి ఎదిగే క్రమంలో మీరు ఇంకా హార్డ్ వర్క్ చేయాలని కోరుతున్నాం. తర్వాత వచ్చేసి ఖచ్చితంగా ఇదే పోలీస్ శాఖలో అత్యున్నత స్థాయికి ఎదగాలి. ఆశయం కూడా అదే. రవిజిత్ గారికి, వారి కుటుంబానికి కూడా కంగ్రాచులేషన్. ఆ స్కూల్లో మీరు నవోదయ స్కూల్లో అడుగుపెట్టి కూడా టాపర్గా నిలవాలని మనసారా మిమ్మల్ని దీవిస్తున్నాం. 600కి 409 మార్కులు. అశ్విత ఇప్పుడు సన్మానం చేసిన దానికంటే ఇంకెక్కువ కష్టపడి అత్యున్నత మార్కులు తెచ్చుకొని వచ్చేసారి కూడా ఇదే ర్యాంకర్ లిస్ట్ లో మీ పేరు ఉండాలి. ఆ విధంగా మార్కులకి 411. సో ఇప్పుడు వచ్చే ఇంటర్మీడియట్ లో కూడా రిషిత, డాటర్ ఆఫ్ రమేష్, మీకు కూడా, మీ కుటుంబానికి కూడా. మరి ఇది మన టాపర్స్ అందరూ ఒక వేదికపై నిల్చున్నారు. ఒక్కసారి వారికి గట్టిగా చప్పట్లతో ఆశీర్వదిద్దాం. మరి ఎలా స్వీట్ మెమొరీ లాగా ప్రతి ఇంట్లో ఈ ఫోటో ఉండేలా భద్రపరచుకోండి.
అరుణ్ గారి కోరిక మీద చేస్తాను. ఈ ఆలోచన అరుణ్ గారికి.
ఫోటోలల్లా.
ప్రశాంత్ కూడా ఉంటలేడు.
ఒక వేదిక ఉన్నారు. చాలా సంతోషకరమైన
కట్ చేద్దాం మీ ఫోటో. మా సంతోషం. ఫోటో దిగిన తర్వాత కట్ చేద్దాం. రండి. మన జోసెఫ్ గారు.
చప్పట్లు.
ప్రెసిడెంట్.
ప్రెస్ క్లబ్లో పెట్టండి, ఏమైనా డిఫికల్ట్ మీనింగ్ ఉన్నప్పుడు చూడాలి. Next time.